టీడీపీ అధినేత చంద్రబాబుపై మంత్రి రోజా మండిపడ్డారు. విశాఖ పర్యటనకు వచ్చిన మంత్రికి వైఎస్ఆర్సీపీ కేడర్ ఘన స్వాగతం పలికింది. ఉత్తరాంధ్రలో చంద్రబాబు పర్యటన చూసి ప్రజలు నవ్వుకుంటున్నారంటూ ఎద్దేవా చేశారు. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు టీ దుకాణానికి వెళ్తే జై జగన్ అంటూ అక్కడ ఉన్న యువత అనడంతో జారుకున్నారంటూ సెటైర్లు వేశారు.
రిటైర్మెంట్కి వచ్చేసిన చంద్రబాబు అధికారం లేదు, ఇక రాదు అన్న అక్కసుతో ఏ విధంగా జగన్ గారిని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారో ప్రతి ఒక్కరూ చూసి నవ్వుకుంటున్నారు. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు టీ కొట్టు దగ్గరికి వెళ్ళి చర్చ పెట్టడం మీరు అందరూ చూశారు. కానీ అక్కడున్న యువకులు కానీ ప్రజలు కానీ జై జగన్ అంటూ మేము జగన్ వెంటనే ఉంటాము అని చెప్పి మొహమాటం లేకుండా మొహం మీద చెప్పేసిన సిగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు ఏ మొహం పెట్టుకొని ఇంకా తిరుగుతున్నాడో ఆయనకే తెలియాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ ఆయన పచ్చ మీడియా కానీ ఊరూరా తిరిగి ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. వాళ్ళంతా జగనన్నకి అండగా ఉంటాము అని వాళ్ళకి రుచి కూడా చూపించడం మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. ఈరోజు బాదుడే బాదుడు అంటూ చంద్రబాబు నాయుడు జిల్లా జిల్లా తిరుగుతున్నాడు. మొన్న లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఏమాత్రం బాదారో తెలియదు కానీ రాబోయే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో మాత్రం భయంకరంగా చంద్రబాబు నాయుడిని బాదటానికి ప్రజలంతా రెడీగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. నలభై ఏళ్ల ఇండస్ట్రీ, నేను ఢిల్లీలో చక్రం తిప్పానని చెప్పుకునేవాడు చివరికి తోక పార్టీలకి లెఫ్ట్ పార్టీలకి కాళ్ళు పట్టుకొని బ్రతిమాలాడే పరిస్థితికి వచ్చారు. నాతో కలిసి రండి, మనం ఎన్నికలకు వెళ్దామని. నిజంగా ఒంటరిగా పోటీ చేయలేక, ఒంటరిగా పోరాటం చేయకుండా పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి పదమూడేళ్ల ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఏకైక చేతగాని దద్దమ్మ ఎవరైనా ఈ దేశంలో ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే అని ప్రజలంతా ముక్త కంఠంతో అంటారు. ఈరోజు మీరు చూస్తే చంద్రబాబు నాయుడు ఈరోజు అధికారం కోసమే ఇవన్నీ చేస్తున్నాడని చిన్న పిల్లోడిని అడిగినా అర్థమవుతుంది. నీకు అధికారం ఇస్తే పేద ప్రజలు అప్పుల పాలు కాకూడదని ఆరోగ్యశ్రీలో ఈరోజు రెండు వేల ఆరు వందల జబ్బుల్ని జాయిన్ చేయడమే కాకుండా ఈరోజు మన రాష్ట్రమే కాకుండా మన చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు తెలంగాణ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటకలో కానీ మన ఏపీ ప్రజలు చికిత్స చేసుకునే విధంగా ఏ విధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో కూడా అవకాశాన్ని కల్పించి పేదవాడి ఆరోగ్యం కోసం ఆయన పడుతున్న పాటలు మనం చూస్తున్నాం. రాష్ట్రం అప్పుల్లో ఉంది, కరోనా వచ్చింది, వరదలు వచ్చినా కూడా అవేవి కూడా ప్రజలకి అవసరం లేదు. ప్రజల కష్టాల్ని మనం తీర్చాలి, ఇది ప్రభుత్వం బాధ్యత అని చిత్తశుద్ధిగా నమ్మిన మనసున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి ఆయన మీద యుద్ధం చేయటం ఏంటండి? సరే చేద్దాం అనుకున్నావా? పో పోటీ అయినా పోరాటమైనా పోటీ అయినా పోరాటమైనా సింగిల్గా సింహంలాగా జగన్ గారు వస్తారు. నీకు నీ కొడుక్కి దమ్ముందా సింగిల్గా రావటానికి? ఆలోచించుకోండి. ఈరోజు అధికారమే పరమావధిగా ఈ రాష్ట్రంలో అల్లకల్లోలు సృష్టిస్తూ చైతన్య నారాయణ స్కూల్స్లో టెన్త్ క్లాస్ పేపర్లు లీక్ చేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలన్నా, లేదా ఆడవాళ్ళని రేప్ చేసి వాళ్ళని చంపేసిన మీ తెలుగుదేశం పార్టీ తెలుగు తమ్ముళ్ళ విషయాలు మీరంతా కూడా ఛానల్స్లో చూశారు. ఇలాంటివి చేసి లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ చేసే విధంగా ఈరోజు హోమ్ మినిస్టర్ బండి మీద దాడి చేయటమో, లేదా మహిళా కమిషన్ ఆఫీస్లో దూరటమో, లేదా బొత్స గారి ఆఫీస్లో దూరి రౌడీయిజం గూండాయిజం చేయాలనుకుంటే మాత్రం ఎవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా, నువ్వు ఎన్ని పొర్లు దండాలు పెట్టినా, నువ్వు ఎంత మీడియాని మేనేజ్ చేసినా రాబోయే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మాత్రం ప్రజలు నిన్ను, నీ కొడుకుని, నీ పార్టీని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడం నిజమన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకొకసారి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా ఇలాంటి దొంగ పనుల్లో